NTR voice మళ్ళీ తెర మీదకి వస్తుంది ఈ టైంలో.
నేను చూశాను యాక్చువల్ అట్లాంటి స్టోరీసు. సినిమాలు తగ్గించుకోవడము లేదా కొద్ది రోజుల పాటు దాదాపు మీరు గమనిస్తే ఆర్ఆర్ఆర్ తర్వాత చాలా రోజులుగా జూనియర్ ఎన్టీఆర్కు సరైన సినిమాలు లేవు. దేవరా ఒకటి వచ్చింది, దేవరా హిట్ అయింది కానీ ఆ ఊపు డబ్బులు వచ్చాయి, సందేహం లేదు.
డ్రైవర్ వచ్చింది.
అది వీళ్ళిద్దరికి కూడా మేలే చేసింది, కొరటాల శివకు ఈయనకు కూడా.
అవును.
కానీ పరిమితమే, ఆ పరిమితంగా అది అలా ముగిసింది. కానీ ఆ తర్వాత మళ్ళీ కదలిక ఏమీ లేదు. ఇప్పుడు ఏమంటున్నారంటే జూనియర్ ఎన్టీఆర్ కావాలనే సినిమాలు కొంత తగ్గించుకుంటున్నారు. తగ్గించుకొని తాతగారి పాత సినిమాలు ఎక్కువగా ఆయన స్టడీ చేస్తున్నారు. వాటిలో పునర్నిర్మాణం చేయదగిన వాటిని మళ్ళీ తనే పునర్నిర్మాణం చేయాలి, చేసి వాటికి న్యాయం చేయాలి అనే ఆలోచనలో ఆయన ఉన్నారు.
ఓకే.
మీరు ఆలోచిస్తే కనుక దీంట్లో ఇది ఒక రెండు కోణాలు దీంట్లో కనిపిస్తాయి. ఒకటి ఎన్టీఆర్కు వారసుడిగా ఉండటం ఒకటి, రెండో తెలుగుదేశంలోకి జూనియర్ ఎన్టీఆర్ రావాలి, ఆయనకు నాయకత్వం అప్పగించాలి, ఇలాంటి ఒక గొడవ ఎప్పుడు జరుగుతుంటుంది కదా. వైసీపీ వాళ్ళు ఎక్కువ చేస్తుంటారు దీన్ని. అలా కావాలని దూరం పెడుతున్నారు చంద్రబాబు అని, ఇదే ఇట్లాంటివి కూడా మాట్లాడుతూ ఉంటారు కదా. ఈ సమయంలో ఎన్టీఆర్ సినిమాల వారసత్వం తీసుకుంటే దానికి ఎవరు అనుమతి అక్కర్లేదు, ఎవరు ఆపగలిగింది కూడా లేదు.
అవును.
మీరు చూస్తే బాలకృష్ణ వాళ్ళ నాన్న సినిమాలు తీయాలని కృష్ణార్జున యుద్ధము, వెంకటేశ్వర కళ్యాణం ఇట్లాంటివి కొంత విరాట పర్వం తీస్తానని అనౌన్స్ చేశారు.
అవును.
సౌందర్య గారు చనిపోయారు, అది ఆ సినిమా ఆగిపోయింది. సో ఒకటి రెండు ప్రయత్నాలు చేశారు కానీ బాలకృష్ణ ఏమీ జయప్రదం కాలేదు. ఆఖరికి కథానాయకుడు ప్రజానాయకుడు అని రామారావు గారి చిన్న జీవితాన్ని బయోపిక్ తీశారు, అది ఘోరంగా విఫలమైంది. నిజంగా అది ఒక పెద్ద విచిత్రం. సావిత్రితో తీసిన మహానటి సినిమా బాక్స్ ఆఫీసులు బద్దలు కొట్టి నాగశ్విన్ను పెద్ద దర్శకుడిగా ప్రతిష్ఠించి కీర్తి సురేష్ను జాతీయ నటిగా చేస్తే, రామారావు కథ ఆయన కుమారుడు పెద్ద అగ్రనటుడు తీస్తే అది ఘోరంగా విఫలం కావటం నిజంగా ఒక విచిత్రం.
అవును.
అంటే ఏంటి, ఒకటే సావిత్రి కథ కొంచెం వాస్తవికంగా ఆమె బాధలు అన్నీ తీశారు. రామారావు గారిని వన్ సైడెడ్గా చూపించాలని తప్ప రామారావు గారు ఏమీ లేదనుకున్నప్పుడు ఖచ్చితంగా దెబ్బతింది. అలాగే పోస్ట్ ఇప్పుడు బావగారి దాకా రాలేదు కదా, భాస్కర్రావు దగ్గర ఆగిపోయింది ఆ సినిమా. సో ఇది కూడా ఒక కారణమైంది. బహుశా ఈ పరిస్థితుల్లో ఈ వార్తా కథనమే నిజమైతే అన్ని కోణాలు ఆలోచించి జూనియర్ ఎన్టీఆర్ ఇలా చేస్తుండాలి. అంటే to claim the legacy of his grandfather, అది ఒకటి, ఆ వారసత్వాన్ని తను పొందడం ఒకటి. రెండోది నిజంగా కూడా చేయాలి కదా. రామారావు గారి మీద మంచి బయోపిక్ తీయలేకపోవడం ఏంటండి, ఎవరెవరి మీదో తీశారు, అంత నవరసభరితమైన జీవితం ఎవరికి ఉంటుంది?
అవును. అవును.
కాబట్టి అది నిజమే అయితే ఆ వార్త ఆసక్తికరమైందే. ఇది రాజకీయాల్లో కూడా పునాది వేయచ్చు. ఎందుకంటే ముందు రాజకీయ ఈరోజు హీరో రేపు నాయకుడు అన్నట్టుగా మనము పవన్ కళ్యాణ్ లేకపోతే చిరంజీవి లేకపోతే ఇప్పుడు దళపతి విజయ్ ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం కదా తమిళనాడులో. కాబట్టి దీంట్లో ఏమీ అంత ఆశ్చర్యం అనిపించదు. ఇంకోటి ఏమో సినిమాలు తీయటం కూడా ఇప్పుడు మామూలు సినిమాలు అనేవి లేవు. తీస్తే చాలా చాలా పాన్ ఇండియాలు భారీగా అతి భారీగా తీస్తే తప్ప అది నడవనటువంటి ఒక పరిస్థితి.
అవును,
ఈ నేపథ్యంలో చాలామంది హీరోలకు 3-4 ఏళ్ల పాటు సినిమాలే ఉండలేదు.
ఉండట్లేదు. అవును.
ఇప్పుడు రాజమౌళి ఆయన మహేష్ బాబు సినిమా అంటే అది ఎప్పుడు వస్తుందో అని వాళ్ళ గెటప్ బయటకు వచ్చిందనో వాటితోనే సంతోషపడాల్సి వస్తుంది. జూనియర్ ఎన్టీఆర్ ఈ నిర్ణయం తీసుకుంటే మటుకు ఇది పెద్ద ట్విస్టే, ఇది పొలిటికల్ సినిమా ట్విస్ట్ కూడా అవుతుంది. ఇది యా పాసిబిలిటీ ఉంది, వాస్తవికత ఉంది.
హ్మ్. అవును.
పూర్తిగా మానేస్తారా? ఇంకో మాట కూడా చెప్పొచ్చు, ఈయన ఇలా నిర్ణయం తీసుకున్నాక రేపు ఏ గొప్ప ఆఫర్ వచ్చిందనుకోండి, ఏదో గొప్ప ఆలోచన వచ్చిందనుకో మార్చుకోవచ్చు.
అవును.
బట్ ఆయన థింకింగ్ అటువైపు ఉంది. కథనం అయితే ఎవరో ఊరికినే గదిలో కూర్చొని మీరు రాయరు కదా మీలాంటి వాళ్ళు, వాళ్ళకి ఏదో ఉప్పు అందిస్తూ ఉంది, కొంచెం అందిస్తూ ఉన్నారు కనీసం.
అవును. హ్మ్.
ఉప్పు కాదు ఇది నిప్పే అనుకోవచ్చు వ్యతిరేకుల కోణంలో.
సరే, ఏంటి కాకానిపై కత్తి కట్టిన కూటమి, మాట్లాడిస్తే కేసులేనా అంటూ వైసీపీ అసంతృప్తి.
కూటమి దాకా ఎందుకు, ప్రధానంగా తెలుగుదేశం.